ఫ్రెండ్స్, విద్యార్థులకు గుడ్ న్యూస్. వరుసగా పదమూడు రోజులు సెలవులు, అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు జారీ. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. అక్టోబర్ నెలలో తెలంగాణలోని స్కూళ్లకు వరుసగా పదమూడు రోజులు సెలవులు రానున్నాయి. అక్టోబర్ రెండవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు కూడా ప్రభుత్వం సెలవులు ప్రకటించింది. దీంతో అక్టోబర్ పదిహేనవ తేదీన తిరిగి పాఠశాలలు ప్రారంభం కానున్నాయి. ఈసారి ఏకంగా పదమూడు రోజుల పాటు దసరా సెలవులు రానున్నాయి. అక్టోబర్ రెండవ తేదీన గాంధీ జయంతి నాడు సెలవులు అయితే ప్రారంభం కానున్నాయి. ఆ తర్వాత నుంచి బతుకమ్మ, దసరా సెలవులు ఉంటాయని విద్యాశాఖ అధికారులు వివరించారు. తెలంగాణ ప్రభుత్వం మే ఇరవై ఐదవ తేదీన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి అకాడమిక్ క్యాలెండర్ని అయితే విడుదల చేసింది. ఆ క్యాలెండర్ ప్రకారం అక్టోబర్ రెండవ తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు కూడా దసరా సెలవులు ఉన్నాయి. ఇక డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు కూడా క్రిస్మస్ సెలవులు, జనవరి పదమూడు నుంచి పదిహేడు వరకు కూడా సంక్రాంతి సెలవులు అయితే ప్రకటించారు. ఇక రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై మూడో తేదీ వరకు కూడా పాఠశాలలు కొనసాగనున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీలోపు పదవ తరగతి ప్రీ ఫైనల్ పరీక్షలు నిర్వహించనున్నారు. రెండు వేల ఇరవై ఐదు మార్చిలో పదవ తరగతి వార్షిక పరీక్షలు నిర్వహించనున్నారు. ఇక ఏపీ అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం చూస్తే ఏ ఆంధ్రప్రదేశ్లో ఈ ఏడాది దసరా సెలవులు అక్టోబర్ నాలుగు నుంచి పదమూడు వరకు ఉంటాయి. క్రిస్టియన్ మైనారిటీ సంస్థలకు కూడా దసరా సెలవుల్లో ఎలాంటి మార్పు లేదు. క్రిస్టియన్ మైనారిటీ విద్యా సంస్థలకు క్రిస్మస్ సెలవులు డిసెంబర్ ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఇస్తారు. మరోవైపు సంక్రాంతి సెలవులు రెండు వేల ఇరవై ఐదు జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు ఉంటాయి. మైనారిటీ విద్యా సంస్థలకు మాత్రం జనవరి పదకొండు నుంచి పదిహేను వరకు సెలవులు ఉంటాయి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే దసరా సెలవులు అక్టోబర్ నాలుగు నుంచి పదమూడు వరకు అంటే పది రోజుల పాటు ఇస్తాం జరుగుతుంది. అలాగే సంక్రాంతి సెలవులు జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు అంటే తొమ్మిది రోజుల పాటు ఉంటాయి. క్రిస్టియన్ మైనారిటీ విద్యా సంస్థలకు అక్టోబర్ నాలుగు నుంచి పదమూడు వరకు దసరా సెలవులు ఉంటాయి. క్రిస్మస్ సెలవులు ఇరవై డిసెంబర్ ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఉండడం జరుగుతుంది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.